తూర్పుగోదావరి జిల్లా కడియపులంక నర్సరీల్లో కనువిందు చేస్తోంది పసుపు వర్ణం సీతాఫలం. కడియపులంకకు చెందిన రైతు మూడేళ్ల క్రితం థాయిలాండ్ నుంచి పసుపు సీతాఫలం మొక్కను తెచ్చి నాటారు. ప్రస్తుతం అది కాపుకొచ్చింది. ఈ ఫలాలను చూసేందుకు కడియం నర్సరీలకు వస్తూ ఉన్నారు సందర్శకులు. ఎల్లో సీతాఫలం తీయగా, కొంచెం పుల్లగా, ప్రత్యేక రుచితో ఉంది. షుగర్ పేషెంట్స్ సైతం ఈ పండును నిర్భయంగా తినొచ్చని చెప్తున్నారు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
పసురంగు వర్ణంలో ఉన్న సీతాఫలం
పసుపు రంగు వర్ణంలో ఉన్న సీతాఫలం కడియం కడియం నర్సరీలోని ఈ కనువిందు కలిగిస్తుంది. ఈ ఫలం చూస్తున్నట్లయితే మామూలుగానే సీతాఫలం ఏ రకంగా ఉంటుందో అలాగే పచ్చని రంగులో ఈ కాయ అనేది కాయటం జరుగుతుంది. ఇక్కడ మా కొమ్మకున్న ఈ పచ్చని రంగు ఉన్న కాయని చూడొచ్చు. ఆ రంగు ఉన్న కాయ ముగ్గుపోతుంతో ముగ్గిన తర్వాత ఇలాగా ఈ ఇక్కడ పసుపు రంగులోకి రావడం జరుగుతుంది. ఈ పసుపు రంగు వర్ణంలో ఉన్న ఈ సీతాఫలం చూసినట్లయితే చాలా కనువిందుగా కలిగించడంతో పాటు దీని రుచి కూడా చూసినట్లయితే చాలా తీయగా తీయగాను పుల్లగాను ఉంటుంది. దీంతో చాలామంది దీన్ని తినడానికి కూడా చాలా ఇష్టపడటం కూడా జరుగుతున్నది. అయితే ఇది ఏ రకంగా తీసుకొచ్చారు ఇక్కడికి, ఇది పండు ఏ రకంగా దీన్ని కాస్తుంది, ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నారు. కడియం కడియపులంకకు చెందిన సప్తగిరి నర్సరీ అధినేత కొప్పలో దుర్గాప్రసాద్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ఎలా ఎలా కాస్తుంది సార్, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ మొక్క ఏంటి?
ఇది వేరే దేశాల నుంచి మనం తెచ్చుకున్నదేనండి. ఇది ఇక్కడ మన వాతావరణానికి ఎలా ఉంటుంది ఏంటి అనేది పెంచామన్నమాట అండి. మన వాతావరణానికి సూట్ అయింది. మన వాతావరణం సూట్ అయిందంటే ఇంచుమించుగా మనకి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే మనకి బాగా స్పందించి గుణం ఉందండి. కాకపోతే ఇయర్లో టూ టైమ్స్ వస్తుందండి. మనకి సీతాఫలం న్యాచురల్గా ఒకసారి కాస్తుందండి సంవత్సరానికి. మూడు వందల అరవై ఐదు రోజులకి లైఫ్ సైకిల్ ఒకసారి కాపొద్దండి, ఒక సీజన్లో వస్తుంది.
ఒక సీజన్లో మాత్రమే.
ఇది టూ టైమ్స్ వస్తుంది, ప్రతి ఆరు నెలలకు కాపు వస్తుందండి. సిక్స్ మంత్ గ్యాప్లో మళ్ళీ ఇంకోసారి వస్తుంది అనమాట. ఇంకా ఆయా వాతావరణ పరిస్థితులు ఇంకా బాగుంటుంది. అంటే తెలంగాణకి వెళ్తే ఒకలాగా, కర్ణాటక వెళ్తే ఇంకా బాగుండొచ్చు. సైజు కూడా పెరగొచ్చండి కాయ. బలమైన నేల ఫెర్టైల్ సాయిల్ వేసుకుంటే బాగుంటుందండి.
అదే ఫస్ట్ ఎన్ని మొక్కలు తీసుకుని వచ్చారు?
కా ఈ రెండు చెట్లే మీరు చూసి ఈ రెండు చెట్లు తెచ్చామండి. ఈ రెండు బతికినాయి, పెరిగినాయి, కొంచెం పెద్ద అయినాయండి. ఇప్పుడు కాపుకి వచ్చినాయండి. కా ఇప్పుడు అంట్లు కట్టాలండి.
అంటే వీటి నుంచి అన్న అంట్లు కట్టడం అయ్యి
మీరు చూసి ప్రక్రియ ఉంది కదండి, ఇలాగ తల్లి చెట్టు మీద అంట్లు కట్టండి. నేనేమన్నా ఒక యాభై తల్లి చెట్లు తయారు చేస్తే యాభై నుంచి ఒక వెయ్యి మొక్కలు చేయడానికి ఆస్కారం ఉంటుంది అనమాట అండి. రెండు చెట్లు ఉన్నాయి కాబట్టి అయినా నెక్స్ట్ ఇయర్కైనా ఒక యాభై చెట్లు తయారవుతాయండి. మళ్ళీ యాభై ప్లాంటేషన్ చేసి మళ్ళీ పెంచాలండి. పెంచితే కొంచెం బల్క్లో అవుతాయి, కొంచెం తక్కువగా ఇవ్వగలుగుతాం రైతులకి.
అంటే అసలు అప్పుడు ఎంత ఖర్చుకి ఇవ్వగలం మనం ఎవరైనా పెంచుకుంటానంటే?
ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయల వరకు ఇవ్వగలుగుతామండి.
దీని రుచి కానీ దీని టేస్ట్ కానీ ఏ రకంగా?
బాగుందండి. మనకి యాక్చువల్లీ మన సీతాఫలం బాగా హెవీ స్వీట్ అండి. ఎవరన్నా పెద్ద వయసు వాళ్ళు ఒక యాభై అరవై సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళు తినాలంటే సీతాఫలం షుగర్ పేషెంట్లు మేము తినకూడదని చెప్పి పక్కన పెట్టేస్తారు. ఇది వాళ్ళు కూడా తినొచ్చండి, షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు.
షుగర్ పేషెంట్లు కూడా.
మీకు ఇప్పుడు కోచ్ చూపించాను తిందిరు కానీ తీపి పులిపి కాంబినేషను బాగుందండి. అది అనుకోండి మన పెరుగన్నంలాగా లూజ్గా ఉంటుందండి సీతాఫలం. ఇది అలా కాదండి, జస్ట్ లైక్ మీరు డ్రాగన్ ఫ్రూట్ కోసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. జెల్లీ జెల్లీలా ఉంటుందండి. డ్రాగన్ ఫ్రూట్ తిన్నారు కదా ఇప్పుడు అందరూ, డ్రాగన్ ఫ్రూట్ తింటే ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుందండి ఇది కూడా.
అవును.
కానీ బాగుంది.
ఈ మొక్క ఎంత ఎంత కాలంలో ఎదిగి మొక్క ఈ కాయలు కాస్తుంది?
ఎవరైనా రెండేళ్ళు భూమిలో పెంచాలండి, మూడో ఏడుకి కాపుకొద్దండి.
మూడేడు కావచ్చు. దీన్ని ఎలా పెంచుకోవచ్చు? అంటే మామూలుగా మొక్కలతోటే పెంచుకోవచ్చా లేకపోతే?
వైల్డ్ వైల్డ్ వెరైటీలో పెంచుకోవచ్చండి. పొలాల చుట్టూ కంచె కింద వేసుకోవచ్చండి, లేదా ఏకంగా తోట వేసుకోవచ్చండి, లేదా ఐదు పది మొక్కలు ఫామ్ హౌస్లో కానీ, లేదా నాకు తెలిసి పార్ట్లో పెట్టినా కూడా కాసేయచ్చు అనుకుంటున్నానండి. దీని వాళ్ళ కొంచెం ఇప్పుడు రేపు నెక్స్ట్ మేము మళ్ళీ పార్ట్లో కూడా ట్రై చేస్తామండి.
సో కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV.